బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సూర్యాపేటలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడి అక్రమ అరెస్టును సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఖండించారు. తెలంగాణలో పోలీసు రాజ్యం నడుస్తుందని ఆయన ఫైర్ అయ్యారు. మంత్రులకు పాలన చేతకాక పోలీసులను ముందు పెడుతున్నారని మండిపడ్డారు. ఇక ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేక పోలీసులను అడ్డు పెట్టుకుని పాలన సాగిస్తున్నారని విమర్శించారు.
ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో ఇక్కడ ఉన్న మంత్రులు రైతులకు నీళ్ళు ఇవ్వలేక, కరెంట్ ఇవ్వలేక, ఎరువులు ఇవ్వలేక, ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక కేవలం పోలీసులను అడ్డం పెట్టుకొని పరిపాలన చేస్తున్నారు. టీఆర్ఎస్ కార్యకర్తలపైన, నాయకులపైన, సోషల్ మీడియా యాక్టివిస్టులపైన, ఆఖరికి ఎవరైనా గ్రామంలో యూరియాలో లైన్లో నిలబడ్డ వాళ్ళని చూపిస్తూ ఒక వీడియో పెడితే కూడా పోలీసులను దోలి పిలిపించి అరెస్టులు చేయించి భయపెట్టించి రాజ్యాన్ని నడపాలనుకుంటున్నారు. ఇవాళ మా సూర్యాపేటలో కూడా సీనియర్ నాయకుడు, ఎక్స్ జడ్పీటీసీ, నిన్నటి వరకు కౌన్సిలరు, ఏకగ్రీవ కౌన్సిలరు, ఆయన అంత సీనియర్ నాయకుడిని ఎవరో ఒక తాగుబోతు కాంప్లైంట్ ఇచ్చిండని చెప్పి మధ్యరాత్రి వచ్చి పది మంది పైగా పోలీసులు మధ్యరాత్రి వచ్చి పట్టుకపోయి స్టేషన్లో ఇప్పడానికి పట్టినారు. ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి, మహిళలు మొత్తం ఊరుకు ఊరు మహిళలందరూ కదిలి వచ్చి స్టేషన్ ముందర కూర్చుంటే ఇవాళ ప్రజల ఒత్తిడికి భయపడి మళ్ళీ వదిలిపెట్టారు. అంటే ప్రజా ఉద్యమాల ద్వారానే నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకోవాలి తప్ప ఇక అంతకు మించి మార్గం లేదు అనేది ఇవాళ మనకు స్పష్టంగా కనబడుతుంది. నేను రెండు రోజుల క్రితమే చెప్పినాను, నల్గొండ, సూర్యాపేట ఇద్దరు ఎస్పీలకు కూడా నేను పత్రికా ముఖంగానే విజ్ఞప్తి చేసిన, మీ కింది స్థాయి పోలీస్ అధికారులు మీ కంట్రోల్లో ఉండడం లేదు. ఎవరో కొద్ది మంది కాంగ్రెస్ నాయకులు, పైరవికారులు వాళ్ళు ఫోన్లు చేసి చెప్తే ఎవరిని పట్టుకురమ్మంటే వాళ్ళని పట్టుకొస్తున్నారు. ఏ కేసు అవసరం లేకుండా, ఏది లేకుండా చట్ట విరుద్ధంగా పనిచేస్తున్నారు. ఎస్పీలు ఇద్దరు కూడా అలర్ట్ కావాలి మీరు.